ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీరు ఒక ఐదు మంగళవారాల పాటు ఈ విధంగా చేశారు అంటే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహము అనేది కలిగి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆశ్చర్యకరమైన ఫలితాలన్నీ కూడా చూడగలుగుతారు. అంటే చాలా చాలా సింపుల్ ప్రాసెస్ ఏంటంటే ఆంజనేయ స్వామి వారి గుడికి కొన్ని సన్నజాజి పువ్వులు అనేవి తీసుకొని వెళ్ళి అర్చన చేయించండి, లేదా సన్నజాజి పూల దండైనా చక్కగా స్వామివారికి సమర్పించండి. సమర్పించి కొన్ని విడి పువ్వులు తీసుకెడితే అర్చన కూడా చేస్తారు. ఆ తర్వాత మీరు పదకొండు సార్లు స్వామివారికి ప్రదక్షిణాలు చేయండి హనుమాన్ చాలీసా చదువుతూ. హనుమాన్ చాలీసా మాక్సిమం నోటికి వచ్చే ఉండొచ్చు అందరికీ కూడా, రాకపోతే అక్కడ రాసి ఉంటుంది, ప్రతి టెంపుల్లో కూడా రాసి ఉంటుంది హనుమాన్ చాలీసా. అది చూసి అయినా సరే హనుమాన్ చాలీసా చదవండి తప్పనిసరిగా. పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి, హనుమాన్ చాలీసాను చదవండి. అది కంప్లీట్ అయిన తర్వాత మీరు వెళ్ళేటప్పుడు ఎర్రనిది బూందీ మిఠాయి తీసుకొని వెళ్ళండి. బూందీయే మిఠాయి స్వీట్ విడివిడిగా ఉంటాయి, లడ్డూలాగా కాకుండా బూందీ మిఠాయి అని చెప్పేసి విడివిడిగా ఉంటాయి. అలా బూందీ మిఠాయి తీసుకొని వెళ్ళి అది నైవేద్యం పెట్టించి ప్రసాదాన్ని పంచండి. ప్రసాదాన్ని మీరు కొంచెం స్వీకరించండి, కొంతమందికి పంచిపెట్టండి. ఈ విధంగా ఐదు మంగళవారాల పాటు మీరు ఆచరించండి. అలా చేయటం వలన శనిగ్రహ బాధలు అనేవి కూడా తొలగిపోతాయి. అలాగే అన్ని గ్రహ బాధలు అనేవి కూడా తొలగిపోయి మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, దృష్టి దోషము అనేది నివారణ అవుతుంది. ఒక ఐదు మంగళవారాల పాటు మీరు చక్కగా ఈ విధంగా ఆచరించండి.